Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలామంది చేయడానికి ఏ పని లేక ఖాళీగా ఉంటున్నారు. అటువంటి వారు తక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కువ లాభాన్ని పొందే కొన్ని వ్యాపారాలు చేయాలనుకుంటే వెంటనే కంపెనీలో కలిసి వ్యాపారం చేయొచ్చు. ఇలాంటివి చాలా వ్యాపారాలు ఈ కంపెనీ వారు అందిస్తూ ఉన్నారు. ఏ పని లేకుండా ఖాళీగా ఉండే వారి కోసం ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నారు. మా దగ్గర డబ్బులు లేవు, వ్యాపారం చేయలేం అనే వారికి ఈ కంపెనీతో కలిసి వ్యాపారాన్ని చేయొచ్చు. ఆ వ్యాపారం ఏంటి, ఈ కంపెనీ ఇంకా ఎన్ని వ్యాపారాలు చేస్తుంది, ఇలాంటివన్నీ తెలియాలంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక కంపెనీ వారి ఇంట్లోనే ఖాళీగా ఒక కంపెనీ వారు ఇంట్లోనే ఖాళీగా ఉండే వారి కోసం కొన్ని వ్యాపారాలను చేయమని చెప్తోంది. అందులో ఒకటి, మనం గుడి దగ్గరికైనా వెళితే మనకు చిన్న గిన్నెలో ప్రసాదాన్ని ఇస్తున్నారు. ఆ పేపర్ ప్లేట్స్ మనం కూడా తయారు చేయొచ్చు. దానికి ఒక మిషన్ ఉంటే సరిపోతుంది. ఆ మిషన్ కింద జొన్నపొత్తు ఆకులను పెడితే ఒక్కొక్క ఆకు నుంచి ఒక్కొక్క పేపర్ ప్లేట్లు తయారు చేయొచ్చు. ఈ వ్యాపారం చేయాలనుకునే వారికి ఈ వ్యాపారం సంబంధించిన అన్ని విషయాలు ఆ కంపెనీ చెబుతుంది. వాటిని తయారు చేయడానికి కావలసిన మిషన్స్ని, అన్ని వస్తువులను ఆ కంపెనీయే మీకు అందిస్తుంది. ఈ కంపెనీ వారు చెప్పే మరొక వ్యాపారం ఏంటంటే పానీపూరిలో పానీని ఆ షాప్ అతనే మనకు పోషిస్తాడు. కానీ ఒక షాప్ దగ్గర మాత్రం మనం పూరీలు పెడితే ఆ మిషన్లో ఉంచే ఒక షాపు దగ్గర మాత్రం మనం పూరీలు పెడితే ఆ మిషన్లో ఉంచే మన పూరీలో పడుతుంది. అటువంటి మిషన్ కూడా ఈ కంపెనీ వారు మనకు అందిస్తారు. మీరు పానీపూరి వ్యాపారం చేయాలనుకుంటే ఈ కంపెనీ వారితో కలిసి మాట్లాడి ఆ మిషన్ తెప్పించుకుంటే ఈ వ్యాపారం చేయడం చాలా తేలిగ్గా ఉంటుంది. ఈ కంపెనీ వారు చెప్పే మరొక వ్యాపారం ఏంటంటే ప్లాస్టిక్ కవర్లను గవర్నమెంట్ రద్దు చేసింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఆ కవర్ల స్థానంలో ఇప్పుడు సంచిలా ఉండే కవర్లను తయారు చేస్తున్నారు. వాటిని తయారు చేసే మిషన్లు కూడా ఈ కంపెనీ దగ్గర ఉన్నాయి. మీలో ఎవరైనా ఈ వ్యాపారం చేయాలనుకుంటే కంపెనీ వారిని సంప్రదించి ఈ మిషన్ను కనుక్కోండి. మీరు ఈ కంపెనీ వారితో మాట్లాడాలనుకుంటే స్క్రీన్పై వస్తున్న నెంబర్కు వెంటనే కాల్ చేయండి. మరొక వ్యాపారం ఏంటంటే మనం మన ఇంటికి ఉపయోగించే టైల్స్ వ్యాపారం. ఈ వ్యాపారాన్ని కూడా ఈ కంపెనీ వారు మీరు చేయడానికి సహాయం చేస్తుంది. ఈ కంపెనీతో కలిసి మీరు వీటిలో ఏ వ్యాపారమైనా చేయొచ్చు. వీటిలో ఈ వ్యాపారం మీరు చేసిన ఈ కంపెనీ వారు మీకు వ్యాపారం చేయడానికి కావాల్సిన అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారు. మీలో ఎవరైనా వ్యాపారం చేయాలనుకుంటే వెంటనే ఈ స్క్రీన్పై వస్తున్న నెంబర్కు కాల్ చేయండి. అప్పుడు కంపెనీ వారు మీతో మాట్లాడతారు. వారు మీకు ఏ విధంగా సహాయం చేయగలిగితే ఆ సహాయాన్ని మీకు చేస్తారు. కాబట్టి మీరు ఎవరైతే ఈ వ్యాపారం చేయాలనుకుంటున్నారో వారు వెంటనే కంపెనీకి సంప్రదించండి. Thanks for.